Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం నూట ముప్పై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. యెహోవా నా పక్షం నా కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ కీర్తనల గ్రంథం నూట ముప్పై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం కనుక మనం చూస్తే, యెహోవా నా పక్షం నా కార్యం సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. కీర్తనాకారుడు ఈ నూట ముప్పై ఎనిమిదో కీర్తన దావీదు గారు రాస్తూ వచ్చారు. ఆయన అంటూ ఉన్నారు, నా పక్షాన నా దేవుడు నా కార్యాన్ని సఫలం చేస్తాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది, ఆయన తన చేతి కార్యమైన నన్ను ఆయన విడిచిపెట్టడు, తన చేతి పని అయిన నన్ను నా ప్రభు విడిచిపెట్టడు అని రాస్తూ వచ్చారు. యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో గనుక మనం చూస్తే, తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలం చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు అని రాస్తూ వచ్చాడు యెషయా భక్తుడు కూడా. అయ్యా, నీ కృప కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో వాళ్ళకి నీలాగా కార్యం సఫలం చేసే దేవుడు వేరెవరూ లేరు అని రాస్తూ వచ్చాడు. మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మన పక్షాన దేవుడు ఖచ్చితంగా మరి మన కార్యాలను సఫలం చేస్తాడు, ఖచ్చితంగా మనకి విజయం ఇస్తాడు. We will be successful. కానీ మనం ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారంగా ఉండాలి. కనిపెట్టుకొనుట అంటే ప్రార్థన చేయడం. మనం గమనిస్తే కనుక ఎస్తేర్ని దేవుడు ఎస్తేర్ని రాజుగా చేసినప్పుడు ఆమె చేసిన ప్రార్థన, ప్రభు యొక్క కృప కొరకు ఆమె కనిపెట్టిన విధానం, నమ్మకంగా ఉపవాసం ఉండి తను ప్రార్థన చేయడాన్ని బట్టి ప్రభువు ఆమె పక్షాన నిలబడిన రీతి మనం చూస్తాం. రాజు సైతం కొట్టివేయని శాసనము మరలా తిరిగి ఇంకొక కొత్త శాసనం రాసేలాగా దేవుడు మరి ఎస్తేరు యొక్క ప్రార్థన ఆలకించాడు. మన జీవితంలో కూడా ఆయన కృప కొరకు కనిపెట్టుకునేవారుగా ఉపవాసం ఉండి ప్రార్థనలో, ప్రభా నా పక్షాన వ్యాజ్యమాడు, ప్రభా నా పక్షాన నిలబడు, ప్రభా మీరే నా దేవుడుగా ఉన్నారని ప్రజలందరూ తెలుసుకునేలా చేయ ప్రభా అని ఆయన మన పక్షాన కార్యం చేస్తాడు, మన కార్యాన్ని సఫలం చేస్తాడు. మరి మనమేం చేయాలి? What is our part?
ఆయన కార్యం సఫలం చేస్తాడు. మరి మన రోల్ ఏంటి అని మనం గమనిస్తే కనుక ఆయన కృప కొరకు ఎలా కనిపెట్టుకోవాలో నేర్చుకోవాలి. ప్రార్థనా గదిలో ప్రభు ఎదుట ఆ అంశాన్ని ఎలా ఉంచాలో నేర్చుకోవాలి. ఇశ్రాయేల్ని చూస్తే కనుక యుద్ధాలన్నీ ప్రభువే చేశాడు, ప్రభువే జరిగించాడు. చాలా మట్టుకు యుద్ధాలన్నీ కేవలం వారు నిలబడితే చాలు. మన ప్రభు మన పక్షాన యుద్ధాలన్నీ ప్రభువే జరిగిస్తాడు. మనమైతే ఊరక నిలిచుండి చూడడం ఎట్లనో నేర్చుకోవాలి. Be still and know that I am God. మీరు ఊరక నిలిచి యెహోవా కలుగు చేయు రక్షణను చూడమని వాక్యం చెప్తుంది. మన కార్యాన్ని తప్పకుండా ఆయన సఫలం చేస్తాడు. ఊరక నిలిచుండుట అంటే కనిపెట్టుకొనుట అని బైబిల్ చెప్తుంది. స్టే స్టిల్, ఆయన పాదాల దగ్గర నిలిచి ఉందాం, ఆయన సన్నిధిలో కనిపెడదాం, ఆయన కృప కొరకు కనిపెడదాం, మన ప్రార్థనలో అంశాలను ఎత్తిపెడదాం. ఖచ్చితంగా మన కార్యాన్ని ఆయన సఫలం చేస్తాడు. ఉపవాసంతో ప్రార్థనతో ఆయన కృప కొరకు మనం కనిపెడుతున్నప్పుడు ఖచ్చితంగా మన పక్షాన దేవుడు ఉంటాడు. మనం ప్రార్థనా గదిలో ఆయన పాదాలు పట్టుకోగలిగితే, ఆయన కృప కొరకు కనిపెడితే మన దేవుడు ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు ఆయన ఎలాంటి కార్యములు చేయగలడో మన జీవితాల ద్వారా అనేక మందికి కనపరచడానికి ఆయన సమర్థుడు. ఆయన కృప నిరంతరం ఉండును. మనం మారిపోతాం, మన భక్తి మారిపోయింది, మన ప్రార్థన మారుతుందని ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన చేతి పని అయిన మనల్ని ఆయన విడిచిపెట్టడు, ఆయన విడిచిపెట్టడు. తప్పకుండా మన పక్షాన మన ప్రభువు వ్యాజ్యమాడతాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you and have a blessed day.